మన దగ్గర నుంచి ఎన్నో మేలులు ఉపకారం పొందుకున్న వ్యక్తి, అది దేవుని నమ్ముకున్న వ్యక్తే, దేవుని సన్నిధికి వెళ్ళే వ్యక్తే. మరి ఏం చేస్తారండి? చేయడంటే సార్ చేస్తారు సార్. దేవుడు ఎందుకు చేయడండి? దేవుని మీద మనం ఆనుకున్నప్పుడు దేవుడు అన్ని విషయాల్లో దేవుడు చేస్తాడు. నేను నమ్ముతున్నాను, నా ప్రభువు చేస్తాడు. ఏ విషయంలో ప్రభు మనల్ని ఏం చేయడు? దేనికి సిగ్గుపరచటం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మూడవదిగా మూడవది దేవుడు మనకు తోడుంటే అన్నీ సఫలమే. హల్లెలూయా. తర్వాత మనం చూసినప్పుడు దేవుని బిడ్డలారా, ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయం మూడవ వచనం. ఏమండి, గెరారు ఇశ్రాయేలు దేశంలో కరువు వచ్చినప్పుడు అబ్రహాము గెరారు అనే ప్రాంతానికి వెళ్ళాడు. అలాగే ఇస్సాకు కాలంలో కూడా కరువు వచ్చినప్పుడు అతడు కూడా ఎక్కడికి వెళ్ళాడండి? గెరారు వెళ్ళాడు. ఇప్పుడు దేవుడు అంటాడు, ఈ దేశమందు పరవాసమయుండు.
ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడయుండి
ఆ నాలుగవదిగా నేను నీకు తోడయుండి నిన్ను నేనేం చేస్తాను?
నిన్ను ఆశీర్వదించి
నాలుగవదిగా దేవుడు మనకు తోడుగా ఉంటే మనకేం కలుగుతుంది? దేవుడు తోడై ఉంటే ఆశీర్వాదం కలుగుతుంది. ఏం కలుగుతుందండి? ఆశీర్వాదం కలుగుతుంది. ఇస్సాకు, నీవు ఈ ఊళ్ళో పరవాసిగానే ఉన్నావు, కానీ నీకు నేను ఎలాగున్నానో తోడుగా ఉన్నాను.
తోడయుండి. ఆమేన్.
పరవాసిగా ఉన్నా దేవుడు నీకు తోడుగా ఉంటే, దేవుడు నీకు తోడుగా ఉంటే, ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నానయ్యా, నేను నిన్నేం చేయబోతున్నాను? మరి వెళ్ళాడు ఆ గెరారు దేశంలో, విత్తనం వేశాడు, నూరంతల ఫలము పొందాడు. అక్కడ రాయబడింది ఏంటంటే, యెహోవా అతనిని ఆశీర్వదించిన గనుక ఆ మనుషుడు మిక్కిలి గొప్పవాడయ్యాడు. అతడు మిక్కిలి గొప్పవాడయ్యే వరకు కూడా అతడు క్రమక్రమంగా ఏం పొందాడు? అభివృద్ధి పొందాడు. అంతా బాగానే ఉంది. అసూయ పడి వీళ్ళు ఏం చేశారు? బాగుపడ్డామంటే ఎవరికైనా అసూయ. శివుడు ముక్కు వేసుకుంటే, చిరుగుపోని చీర కట్టుకుంటే ఎవరు పట్టించుకోరు మనల్ని. మరి నువ్వేమో తలతల మెరిసి చీర కడితే మరి ఎలా ఉంటుంది? మరి ఏంటంటే నిజమే కదా, మరి బైబిల్లోనూ ఉంది. మరి ఇస్సాకు ఒంటరిగా వచ్చినప్పుడు ఎవరు ఆడి మీద అసూయ పడలేదు.
దేవుడు తోడుంటే, ఆశీర్వదిస్తే, విత్తనం వేస్తే క్రమంగా నూరంతల ఫలం పొందితే అక్కడేముంది? ఫిలిష్తీయులు అతని మీద అసూయపడి, ఓయ్ నువ్వు మా ఊళ్ళో ఉండటానికే వీల్లేదో అని పంపించేశారుగా. మరి అక్కడికి వచ్చి ఆయన బెయేర్షెబాకు వచ్చేసి చాలా నిరాశతో అతడు ఉంటే, నిస్పృహలతో ఉంటే మరి ఏం చేయాలో అతను తెలియక ఉన్నాడు. చూడండి ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చిన, అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకము, నా దాసుడైన అబ్రహామును బట్టి నేనేం చేయబోతున్నాను? నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. హల్లెలూయా. నా దాసుడైన అబ్రహామును బట్టి నేనేం చేయబోతున్నాను? నిజమే, దేవుడు తోడుగా ఉంటే ఇస్సాకును ఆశీర్వదించాడు. ప్రయాణంలో ప్రతికూల పరిస్థితులు అతనికి ఎదురైనాయి సార్. ఆస్తంతా పోయింది సార్, ఒంటరిగానే మిగిలాడు సార్, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను నీకు తోడై ఉంటాను, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను కనుక నీవు భయపడకు. నా దాసుడైన అబ్రహామును బట్టి నేనేం చేయబోతున్నాను సార్ అంటే నేను నిన్ను ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తాడు సార్? ఆశీర్వదిస్తాడంటండి. దేవుడు తోడుగా ఉంటే మనకి ఏం జరుగుతుంది అంటే ఆశీర్వాదం, దీవెనే కదా. ఒకవేళ నీ కుటుంబంలో ఆశీర్వాదం లేదనుకుంటున్నావా? అలనాడు మరియకు దేవుడు నీకు తోడై ఉన్నాడు, శుభము కలుగు కాక అని చెప్పాడు. చెప్పిన దేవుడు ఒట్టిని వదిలేశాడా? వదలలేదు కదా. ఇస్సాకును వదిలేశాడా? వదలలేదు కదా. ఏముంది సార్? దేవుడు అతనికి తోడై ఉన్నాడు కాబట్టి తన తండ్రి అయిన అబ్రహామును బట్టి దేవుడు ఏం చేయబోతున్నాడు? ఎస్, నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నేను అంటాను, మన జీవితం దేవునికి సమర్పించాలి సార్. మనము దేవునికి లోబడి జీవించాలి సార్. వాగ్దానాన్ని మనం నమ్మాలి సార్. దేవునికి మనము భయపడాలి సార్. భయపడితే, లోబడితే దేవుడు ఎందుకు చేయడు సార్? దేవుడు చేస్తాడు కదా. నేను నమ్ముతున్నాను, ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను ప్రభు చేయబోతున్నాడు అని. ఒక అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేయబోతున్నాడు నేను నమ్ముతున్నాను. ఎస్, ప్రభు మన జీవితాల్లో చేస్తాడు. ఆమేన్. ఆయన బిడ్డలైన వాడిని ఆయన ఎప్పుడు కూడా ఏం చేయడు సార్ అంటే విడిచిపెట్టడండి. ఇస్సాకును దేవుడు వదిలేశాడా? వదలలేదు కదా. దేవుడు అతనిని ఆశీర్వదించే వరకు కూడా వదలలేదు కదా. అందుకే ఫిలిష్తీయులు వచ్చి అంటారు, ఇస్సాకు అడుగుతారు, ఏయ్ మీ ఊళ్ళోంచి మమ్మల్ని పంపించేశారు కదా, ఎందుకు వచ్చారు?
అని అడిగితే వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా? ఇరవై ఎనిమిదో వచనంలో, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడై ఉండుట మేము చూచాం. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఫిలిష్తీయులు ఏమన్నారు? యెహోవా నీకు తోడై ఉండుట మేము చూచాం. ఆమేన్. దేవుడు నీకు తోడై ఉండుట ప్రజలు చూచారని నీకు భయపడాలి ఎవడైనా సరే, పక్కింటోడైనా ఎదురింటోడైనా, చివరికి కట్టుకున్నోడైనా దేవుడు నీకు తోడై ఉన్నాడు చూచాడంటే భయపడతాడు. చూడండి, సౌలు కూడా రెండుసార్లు ఈటీలు విసి చంపేద్దాం అనుకున్నాడు దావీదుని. రెండు సార్లు కూడా తప్పుకుంటే సౌలు అనుకున్నాడు, నాకు గురి ఎప్పుడు తప్పదు కదా, ఎందుకు ఎలా జరిగిందంటే బైబిల్లో రాయబడి మాట ఏంటో తెలుసా? తన్నును విడిచి దేవుడు దావీదునకు తోడయుండుట సౌలు చూచి సౌలు దావీదునకు. దేవుడు నీకు తోడుంటే నీ శత్రువైనా నీకు భయపడాలి, ఎవడైనా నీకు భయపడవలసిందే. హల్లెలూయా. కారణం ఏమనగా దేవుడు నీకు తోడుగా. ఇప్పుడు చోటు పంపించేశారు. ఇప్పుడు ఆలోచన ఏమన్నారు? ఆశీర్వాదం ఉంటే ఎవడన్నా వచ్చేస్తాడు, దేవుని స్తోత్రం. ఆశీర్వాదం లేకపోతే ఎవడొస్తాడు సార్? ఒంట్లో ఆరోగ్యం ఉన్నంతసేపు వండి పెడితే ఎంతమంది అయినా వస్తారు. అదే అన్నీ ఉండి వండి పట్టలేక నువ్వు మంచం మీద పడుంటే ఎవరైనా వస్తారు నీ దగ్గరికి? వచ్చేవు కదా వండుకు తినవే అంటే అది కూతురైనా లేచి వెళ్ళిపోద్ది, రక్తమే చేయి. యథార్థమైన విషయాలు ఇవి. నిజమండి. ఒంట్లో బలం ఉంటే ఉంటారు, బలం లేకపోతే ఎవడుంటాడు? ఎవడుండడు కదా. ఇప్పుడు ఆశీర్వాదం ఉంటే వస్తారు, ఆశీర్వాదం లేకపోతే. నాలుగోదిగా దేవుని బిడ్డలారా, దేవుడు తోడై ఉంటే మనకేంటి చెప్పండి? ఆశీర్వాదమే, ఆశీర్వాదమే. తర్వాత దేవుని బిడ్డలారా మనం చూస్తే ఎన్నోది ఇది? ఐదవదిగా దేవుడు మనకు తోడు ఉంటే మనకేంటి చెప్పిన? సమాధానము. అందరు చెప్పండి ఏంటి? సమాధానము. రోమీయులకు రాసిన పత్రిక, దానికి ముందుగా అపోస్తలుడైన పౌలు కొరిన్ తెస్సలోనికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం చదవండి. రెండో తెస్సలోనికి రాసిన పత్రిక,
సమాధానకర్తయగు ప్రభువు
సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడును.
తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించునుగాక.
ఆమేన్,
ప్రభువు మీకు అందరికీ తోడైయుండునుగాక.
ఆమేన్, హల్లెలూయా. ప్రభువు తోడుగా ఉన్నాడు గనక మనకేంటి చెప్పండి? సమాధానము. అందరు చెప్పండి ఏంటి? అలాగే రోమీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయము చివరి వచనం ముప్పై మూడో వచనం, అక్కడ ఏముంటుందంటే సమాధానకర్తయగు దేవుడు మీకు ఏమై ఉన్నో మీకందరికీ తోడై ఉండెను.
అందరికీ తోడయుండు.
హల్లెలూయా.
ఐదవదిగా ఐదవదిగా దేవుని బిడ్డలారా, దేవుడు గనక మనకు తోడుగా ఉంటే మనకేంటి? సమాధానం. ఈరోజు మన కుటుంబాల్లో సమాధానము లేదు అంటే ఉన్న రోగాలను బట్టి సమాధానము లేదు, అప్పులను బట్టి సమాధానము లేదు, పాపమును బట్టి ఏమీ లేదు. ఒక వ్యక్తి జీవితంలో పాపం ఉంటే ఏముండదండి? సమాధానం ఉండదు. పాపాత్మురాలైన స్త్రీ యేసు దగ్గరకు వచ్చినప్పుడు, కన్నీటితో యేసయ్య పాదాలు కడిగినప్పుడు, తన తల కుర్లుతో యేసయ్య పాదాలు తుడిచినప్పుడు, ఆయన పాదాలు ముద్దు పెట్టుకున్నప్పుడు, తైలం తీసుకొచ్చి అతని పాదాల మీద పోసి అభిషేకిస్తున్నప్పుడు, అతను భోజనాలకు పిలిచిన పరిచయుడు ఏమనుకుంటున్నాడు? ఆయనేమో పరిశుద్ధుడు, ఈమె ఎవరు? పాపాత్మురాలు కదా. ఇప్పుడు ఆమె పాపాత్మురాలన్న సంగతి యేసయ్యకి తెలుసు, యేసయ్య యందు విశ్వాసం ఉంచిందని యేసయ్యకి తెలుసు. ఆయన ఏమన్నారు? విస్తారముగా ఆమె చేసిన పాప, విస్తారంగా ఆమె నన్ను ప్రేమించింది కాబట్టి. ఓకే, కింద వచనంలో ఏముంటుందంటే లూకా సువార్త ఏడో చివరి వచనంలో ఆమె ఏమన్నాడు? కుమారి, నీ విశ్వాసమే నిన్ను రక్షించేను, నువ్వు సమాధానముతో వెళ్ళు. హల్లెలూయా. ఇప్పుడు పాపం ఉంది కాబట్టి ఆమెలో ఏమీ లేదు, సమాధానం లేదన్న సంగతి ఎవరికి తెలుసు? యేసయ్యకి తెలుసు కదా. ఏమండి, సమాధానము లేదన్న సంగతి యేసయ్యకి తెలుసు. నీ హృదయంలో పాపముంటే సమాధానం ఉండదు. పాపపు క్రియలు ఉన్నా సమాధానం ఉండదు. పాపపు ఆలోచనలు ఉన్నా నీలో ఏముండదండి? అసలు పాపపు తలంపులు ఉండడానికే కదా మనసు కుదురు లేకపోవటం కోసం. ఏమండి, సమాధానాన్ని లేకపోవడానికి కారణం అదే. హృదయములో పాపము లక్ష్యం చేస్తే సమాధానం ఎలాగుంటుంది సార్? ఉండదు కదా. ఈ రోజున టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న వారులారా, మీరు మీ హృదయంలో పాపం ఉంది కాబట్టి మీ కుటుంబంలో సమాధానం లేదు. నీ భార్యకి తెలియకుండా నువ్వు పాపం చేస్తున్నావు, నీ తల్లిదండ్రులకు తెలియకుండా నువ్వు పాపం చేస్తున్నావు, నీ బిడ్డలకు తెలియకుండా నువ్వు పాపం చేస్తున్నావు. నువ్వేమనుకున్నావు అంటే కవర్ చేస్తున్నాను అనుకుంటున్నావు. ఆ కవరింగే నీ కుటుంబంలో సమాధానానికి లేకపోవడానికి కారణం, నీ వ్యాపారంలో సమాధానం లేకపోవడానికి కారణం, నీ ఇంటిలో సమాధానం లేకపోవడానికి కారణం, నీవు చేసే ఉద్యోగ స్థలములో సమాధానాన్ని లేకపోవడానికి కారణం అదే కదా. పాపము లేక పాపమును నీ హృదయంలో ఉంటేనే కదా సమాధానం లేకపోవటానికి. యేసయ్య దాన్ని గమనించి ఆమె పాపాలని క్షమించి ఆమెతో ఏమన్నాడు? సమాధానంతో నువ్వు వెళ్ళు అన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా.
నిజమే కదా దేవుని సంగమా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడే తన వాక్యమును బట్టి నీతో నాతో మనందరితో కూడా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు సమాధానము లేని మన జీవితంలో దేవుడే కదా మనకేమిస్తున్నాడు? సమాధానాన్ని ఇచ్చే దేవుడు. హల్లెలూయా. రెండవదిగా కుటుంబాలలో, వ్యక్తిగత జీవితాలలో రోగాలు ఉంటే ఏముండదండి చెప్పండి? చిన్న రొంపే, శ్వాస ఆటలేదు, ముక్తో మాట్లాడేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, చిన్న బలహీనతే కదా. ఏమండి, మందులు వేసుకున్నా ఏం వేసుకున్నా తగ్గకపోతే సమాధానం. చూడండి, పన్నెండేళ్ల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతున్న ఆమె అనేక వైద్యుల చేత తిప్పలు పడింది, కానీ తగ్గలేదు. ఈ రోజున చాలా కుటుంబాలలో ఏ కదండి రోగాలండి. డాక్టర్ల దగ్గర తిరుగుతున్నాం, మందులు వేసుకుంటున్నాం, తగ్గకపోతే, బలహీనత రాకపోతే, ఏమంటే వస్తే తగ్గకపోతే సమాధానం ఉంటుందా? సమాధానం ఉండదు కదా. ఏమండి, ఆమె జీవితంలో ఏమీ లేదు, భర్తకి ఆమెకి ఏమీ లేదు, సమాధానం లేదు కదా. పిల్లలకు ఆమెకి ఏముంది? సమాధానం లేదు. ఎందుకో తెలుసా? రక్తస్రావం ఉన్న వ్యక్తి అట పాలెము వెలపల ఉండాలి కానీ ఇంట్లో ఉండకూడదు. ఒక ఆయన అన్నారు, పన్నెండు సంవత్సరాలు ఆమె బయటే ఉందట. ఎలాగుంటుంది సార్? భర్త ఉండి వాళ్ళతో మాట్లాడకుండా దూరంగా ఉంటే ఎంత వేదనగా ఉంటుందో చెప్పండి, ఎంత వేదనగా ఉంటుందో చెప్పండి. సమాధానం ఉంటుందా? డాక్టర్ల దగ్గరికి వెళ్తుంది, మందులు వేసుకుంటుంది, తగ్గట్లేదు, సమాధానం ఉంటుందా? ఏమా ఉంటుందా? ఉండదు కదా. అనేక కుటుంబాల్లో ఇదే పరిస్థితులండి. కానీ దేవుడు యేసయ్య దాన్ని ఎరిగిన వాడై ఇప్పుడు ఆమె అనుకుంది, విసిగి వేసారిపోయింది, నేను యేసు దగ్గరికి వెళ్తాను, ఆయన వస్త్ర వస్త్రాన్ని ముడతాను, నేను బాగుపడతాను అని అనుకుంది. వెళ్ళింది. ఏమంటే ఏం చేసిందండి? యేసయ్య వస్త్రాలను ముట్టింది. ఏమైందండి? బాగుపడింది. చప్పట్లు కొడదామా? గట్టిగా కొడదామా? హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏమండి ఏం జరిగింది అనంటే, నా ప్రియమైన వారులారా, ఆ వస్త్రాన్ని ముట్ట, యేసయ్య వస్త్రాన్ని ముట్టగానే ఆమె బాగుపడింది. బైబిల్ రాయబడిన మాట ఏంటి తెలుసా? ఆమె రక్తధార వెంటనే కట్టడాయను. హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య ఆమెతో ఏమంటున్నాడు? కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను. మరి ఇప్పుడు యేసయ్య నువ్వు బాగుపడ్డావు, ఇంటికి వెళ్ళొచ్చు అనొచ్చు కదా. మరి ఏమన్నాడండి? నా సోదరుడా సోదరి, ఈ టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న వారులారా, మీరు ఏ బలహీనతతో, ఏ సమస్యతో టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్నారు? దేవాది దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు కదా. ఆమె విశ్వసించింది కాబట్టి ఆమె జీవితంలో నా యేసయ్య అద్భుతం చేశాడు. ఓ విశ్వసిస్తే నీ జీవితంలో ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. నీ బలహీనత నుంచి దేవుడు నీకు విడుదలనిచ్చి స్వస్థతను, ఆరోగ్యమును నా ప్రభు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. నువ్వు ఆయన యందు విశ్వసించగలిగినట్లయితే, ఆమె విశ్వసించింది కాబట్టి ఆమె జీవితంలో నా యేసయ్య అద్భుతం చేశాడు. చూడండి, ఇప్పుడు స్వస్థపరిచి ఇప్పుడు ఏమిస్తున్నాడు? సమాధానముతో వెళ్ళు. చప్పట్లు కొడదామా? ఎస్, నా దేవుడు సమాధానాన్ని ఇచ్చే దేవుడు అండి. ప్రభు తోడుంటే మనకేంటి చెప్పండి? సమాధానం కదా. అందుకే అన్నారు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు ఏంటంట భూమి మీద సమాధానము.
దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులు భూమి మీద సమాధానం కలుగుగాక.
ఎవరికి సమాధానం? ఆయనకిష్టులైన మనుషులు. అందరూ చెప్పండి ఏంటి?
ఆయనకిష్టులైన
ఆయనకంటే ఎవరికి ఇష్టలు? దేవునికి ఇష్టలైన మనుషులకు. దేవునికి ఇష్టలుగా బ్రతకాలి సార్. దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి సార్. దేవుని యందు విశ్వసించాలి సార్. అలాగ ఉంటేనే కదా మన జీవితంలో ఏమిస్తాడండి? సమాధానం ఇచ్చేది. నిజమైన సమాధానాన్ని, నిజమైన సంతోషాన్ని దేవుని బిడ్డలారా మన జీవితాల్లో మనం పొందుకోగలము. దేవునికి స్తోత్రం. ఆరోదిగా దేవుని బిడ్డలారా, ఆరవదిగా ద్వితీయోపదేశకాండం రెండవ అధ్యాయం, దయచేసి ఏడో వాక్యాన్ని చూద్దాం. ద్వితీయోపదేశకాండం.
నీ చేతి పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యంలో నీవు ఈ నలుబది సంవత్సరములు సంచరించి సంచరించిన సంగతి ఆయన ఎరుగును.
ఓకే
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు.
అది అది ఏంటి చెప్పండి, ఈ మాట చెప్తారా? నీ దేవుడైన యెహోవా, అందరు చెప్పండి, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు.
నీకు తోడై ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా తోడై ఉన్నాడు, నీకేమీ
బైబిల్ గ్రంథంలో రెండు చోట్ల మాత్రమే నీకు తక్కువ కాదు అని ఉంది. ఎప్పుడు తెలుసా? సారెపతు అనే విధవరాల దగ్గరికి ఏలియా గారిని పంపించినప్పుడు ఏలియా అన్నాడు, పట్టెడు పిండి బుడ్డుడు కొంచెం నూనె ఉంది అంటే, నేను నా కొడుకు నాకు చేసుకుని తినే చచ్చిపోదాం అనుకుంటే దైవజనుడు అన్నాడు, నువ్వు వెళ్ళి మొదట అప్పం చేసుకుని తీసుకురమ్మనంటే ఆమె వెళ్ళి దైవజనుడు చెప్పినట్లు ఆమె చేసిందట. సమయం అవుతుంది కాబట్టి అలాగ చేయగా బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఏమండి, ఆ కరువు కాలం అంతా ఏమండి ఆమె ఏమైందట? తొట్టులో పిండే తక్కువ కాలేదు, బుడ్డులో నూనె. చప్పట్లు కొట్టండి గట్టిగా.
నేనంటాను, ఇప్పుడు ఆమెకు తోడుగా ఏమన్నా పంపించాడు? దైవజనుడు పంపించాడు. ఏమన్నా పంపించాడు? నేను వాడు చెప్పిన దైవజనుడు అక్కడ ఉంటాను బట్టి ఆమె ద్వారా దైవజనుడు పోషించబడ్డాడు. దైవజనుడు ద్వారా ఆమె ఏమైంది? పోషించబడింది. హల్లెలూయా. తొట్లో పిండి తక్కువ కాలేదు నాన్న, ఆ బుడ్లో నూనె ఏం అవలేదు. దేవుడు తోడు ఉంటే ఆ కరువు కాలములో దేవుడు తోడుగా ఉన్నాడు సార్. పట్టెడు పిండె బుడ్డులో కొంచెం నూనె సార్, తను తన అప్పం చేసుకుని తినేద్దాం అనుకుంది. కానీ ఏం చేసిందో తెలుసా? దైవజనుడు అక్కడికి వెళ్ళాడు కాబట్టి, ఆమె దైవజనుడు మాట వింద కాబట్టి, అది దేవుని మాటగా ఆమె శిరస వహించింది కాబట్టి, ఇప్పుడు నా ప్రభువు నా దేవుడు ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు తెలుసా? ఎస్, ఆమె చేసింది ఏమలేదు, తొట్టులో పిండే తక్కువ కాలేదు, బుడ్డులో నూనె.
తక్కువ కాలేదు.
నిజంగా దేవుడు తోడుంటే నీకే విషయంలో కూడా తక్కువ కాదు.
ఆమేన్.
దేవుడు తక్కువ రానివాడు. ఎందుకంటే అదే వచనంలో ఏమన్నాడు తెలుసా? నీవు చేసే ఆ నీ చేతి పనులన్నింటిలో యెహోవా నిన్ను ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుడు నీకు తోడుంటే నానా, నువ్వు చేసే ఏ పనైనా నీకు దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు, దేవుడు నీకు తోడున్నప్పుడు నీకేమి తక్కువ కాదు.
ఆమేన్.
దేవుడు ఏది కూడా తక్కువ నీకు రానివ్వడు, తక్కువ నీకు చెయ్యనివ్వడు. ఎస్, నేను నమ్ముతున్నాను దేవుడు మనకు తోడున్నాడు కాబట్టి ఏ విషయంలో కూడా దేవుడు తక్కువ రానివ్వలేదు, రానివ్వడు కూడా.
ఆమేన్.
హల్లెలూయా, ప్రైజ్ the lord. నిజమే, దేవుడు తోడుగా ఉన్నవారికి దేవుడు ఏ విషయంలో తక్కువ రానివ్వడు. చివరిది ఏడవది, అపోస్తలుల కార్యగ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తే దేవుడు తోడై ఉంటే కార్యాలు జరుగుతాయంట. పద్నాలుగు ఇరవై ఏడు, వారు వచ్చి
వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడై ఉండి
దేవుడు తమకు తోడయుండి ఎస్ అన్యజనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచి ఉన్నాడు.
చేసిన కార్యములన్నీ అన్యజనులు
హల్లెలూయా. దేవుడు నీకు తోడయుండి ఆయన కార్యాలు జరిగిస్తే అన్యజనులు ఏం చేస్తారంట? విశ్వసించడానికి ఆయన ద్వారము తెరుస్తాడు. హల్లెలూయా. ఎవరికే? మనకే. ఎందుకు? అన్యజనులు తెలుసుకోవాలి.
ఆమేన్.
అన్యజనులు ఏం చేయాలి? విశ్వసించాలి.
ఆమేన్.
ఎప్పుడు విశ్వసిస్తారు? దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు, నీవు దేవుని చేత కార్యాలు నీ జీవితంలో చేసినప్పుడు. ఆమేన్. దేవుడుకు తోడున్న వాడికి దేవుడు ఏం చేస్తాడు సార్? కార్యాలు దేవుడు చేస్తాడు సార్.
ఎస్, దేవుడు తోడున్న వారికి ఏం చేస్తాడు? దేవుడు కార్యాలు చేస్తాడు. ఇప్పుడు నీకు చేసిన కార్యాలు చూచినప్పుడు అన్యజనులు విశ్వసిస్తారు.
విశ్వసించు.
విశ్వసించడానికి దేవుడు ఏం తెరుస్తాడు?
ద్వారము తెరిచెను.
అంతే కదా. ఆమేన్. దేవుడు నీకు ద్వారం తెరుతా, నువ్వు ఏమనుకున్నావు? ద్వారాలు ముయ్యబడి అనుకున్నావా? దేవుడు నీకు ద్వారాలు తె ఎప్పుడు చెప్తా ఉంటావు, ఒక ద్వారం ముయ్యబడితే, అయ్యో మాట్లాడినామా, ఒక ద్వారం ముయ్యబడితే బైబిల్లో ఉంది అది, కానీ అనేస్తాం. దేవునికి స్తోత్రం. నిజమే, ఒక ద్వారం ముయ్యబడినా దేవుడు నీకు ద్వారం తెరుస్తున్నాడు కార్యం చేయటానికి.
ఆమేన్.
దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి దేవుడు నీ వ్యక్తిగత జీవితంలో, నీ ఆత్మీయమైన జీవితంలో నా దేవుడు కార్యము చేయబోతున్నాడు. ఆమేన్. అసలు క్రిస్మస్ ఏంటో తెలుసా? అన్యజనులు నిన్ను చూసి విశ్వసించడమే.
ఆమేన్.
నీ జీవితంలో కార్యం చెయ్యాలంటే, దేవుడు నీకు తోడుగా ఉండాలంటే దేవుడికి అనుగుణ్యంగా మనం జీవించాలి సార్. పరిశుద్ధత కలిగి ఉండాలి సార్. నీతిగా ఉండాలి సార్. యథార్థంగా ఉండాలి సార్. దేవుని యందు ఆ దేవుని మీద ఆశ్రయించాలి సార్. ఏమండి, పనికిరాని అన్ని నీలో పెట్టేసుకుని దేవునికి ఎలా తోడుకుంటాడు? ఎన్నో ఆలోచనలు పెట్టేసుకుని. దేవుడు నీతో ఉండాలంటే దేవుని ఆలోచన చేత నువ్వు నింపబడాలి. దేవుని ఉద్దేశాల చేత నింపబడాలి. దేవుని చిత్తము నెరవేర్చే వారంగా మనం ఉండాలి. అప్పుడే కదా దేవుడు తోడుగా ఉంటాడు. దేవుడు ఎలా తోడుగా ఉంటాడు? దేవుడు ఎలా ఉండమంటే నువ్వు అలా ఉన్న ఉండినప్పుడే కదా దేవుడు నీకు తోడుగా ఉండేది. దేవుడు ఉంటేనే కదా కార్యాలు జరిగేది. కార్యాలు జరిగితేనే కదా అన్యజనులు విశ్వసించేది. అందుకే దేవుడట ఆయన ద్వారమును తెరిచాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. తెరిచిన సంగతి మీరు ఏం చేస్తారు? వివరిస్తారు. ఆమేన్. నా దేవుడు నాకు తోడు, నేను ఎంతోమందికి చెప్తున్నా, దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి నన్ను ఈ భయంకరమైన కరోనా నుంచి, ఈ భయంకరమైన పరిస్థితుల నుంచి నా దేవుడు వివరించాడు అని నేను ధైర్యంగా అనేక మందికి నేను చెప్పగలను. నా దేవుడు నన్ను పోషిస్తున్నాడు, నా దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. ఏ విషయంలో, దేని విషయంలో కూడా ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా నా ప్రభువే నన్ను నడిపించుచున్నాడు అని నేను అనేక మందికి చెప్పగలుగుతున్నాను. కారణం ఏంటో తెలుసా? అన్యజనులు విశ్వసించినట్లు దేవుడు నీకు తోడైండి నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. ఆమేన్. దేవుడు తోడుగా ఉండాలని దేవునికి అనుగుణ్యంగా జీవించు.
ఏమంటే దేవునికి ఏమంటే పరిశుద్ధంగా మనం జీవించు. మోకరించండి, కళ్ళు మూసుకొనండి. దైవజనురాలు మన ప్రార్థనలో నడిపిస్తారు. నిజమే నాయన, ఏడు విషయాలు మాతో మాట్లాడావు. ఒకటి, దేవుడు తోడుంటే మేము కాపుదల కలుగుతుందని, దేవుడు మాకు తోడుంటే మేలు జరుగుతుందని, దేవుడు మాకు తోడుంటే మేము ఏం చేసినా సఫలమవుతుందని, దేవుడు మాకు తోడుంటే మాకు ఆశీర్వాదం అని, దేవుడు మాకు తోడుంటే మాకు సమాధానమని, దేవుడు మాకు తోడుంటే గొప్ప కార్యాలు చేస్తారని, దేవా ఏమీ తక్కువ కాదని మాతో మాట్లాడావు. అయ్యా మాట్లాడదు, ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు నాయనా. ఈ రాత్రికాల సమయంలో ఉపవాస కూడికలో నాయన నీ దాసులను అభిషేకించి ప్రభా, ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మా అందరితో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. యేసయ్యా, నీవు తోడుగా ఉంటే నాయనా నీకు స్తోత్రాలు. మాకు కలిగే ఏడు ఆశీర్వాదాలు ప్రభా. నాయనా నా తండ్రి నీకు స్తోత్రములు. ఈ లోకంలో ఎవడు విడిచిపెట్టినా అయ్యా నీవు విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా. నీవు తోడుగా ఉంటున్నావు కాబట్టే నాయనా నీ వెళ్ళే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానని నాయనా నీకు స్తోత్రాలు. యాకోబుకి ప్రభా అయ్యా తోడై ఉండి నాయనా వాగ్దానం ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయనా నీవు కాపాడే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు. నీవు మేలు చేసే దేవుడు నాయనా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రం. నీవు తోడుగా ఉండి అయ్యా చేసే ప్రతి ఒక్క పనిని సఫలం చేసే దేవుడు అయి ఉన్నావు నాయన. అయ్యా నా తండ్రి నీవు తోడుగా ఉంటే ప్రభా నీకు స్తోత్రాలు నాయన. ఎన్నో ఆశీర్వాదాలు నాయన. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. సమాధానం ఇచ్చే దేవుడు నాయన. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. నీవు తోడుగా ఉంటే ఏది తక్కువ చేయవు ప్రభా. అయ్యా నీవు తోడుగా ఉంటే ఆశీర్వాదం ఇచ్చే దేవుడు అయి ఉన్నావు నాయన. అయ్యా నాయన ఇస్సాకుని ఆశీర్వదించిన దేవా, యాకోబుకు తోడుగా ఉన్న దేవా, అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. యోసేపుకు తోడైన దేవా నీకు స్తోత్రాలు నాయనా. నా తండ్రి నాయనా బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులకు ప్రభువా నీవు తోడైండి ఎన్నో కార్యాలు చేసావు ప్రభువా. అయ్యా నీవు తోడుగా ఉంటే కార్యములు చేసే దేవుడు నాయనా. అన్యజనులు విశ్వసించినట్లుగా తండ్రి అద్భుతాలు జరిగించే దేవుడు ప్రభువా నీకు వందనాలు. యేసయ్యా ఈ రాత్రికాల సమయంలో కూడి వచ్చిన ప్రతి ఒక్క సహోదరిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ఈ రాత్రి విత్తబడి మాటలు ప్రతి ఒక్క బిడ్డ హృదయం నీరు కట్టి ఫలింపచే తండ్రి, నీకు వందనాలు అయ్యా. నువ్వు మాకు తోడుగా ఉన్న ఉన్నావన్న విషయాన్ని మేము మర్చిపోకుండా తండ్రి అయ్యా నాయన నీ కార్యములను మేము పొందుకోవటానికి సహాయము దయచేయండి అయ్యా. నీవు తోడుగా ఉన్నావన్న ధైర్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి తండ్రి. ఏసయ్యా నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకోనండి. నీ సేవకుని కూడా ఇంకా బలపరిచి నీ ఘనమైన పరిచర్యలో వాడుకు మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడినలకు వాక్యమైన బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు పంతలప్పుడు సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగుగాక. ఆమేన్, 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 ఆమేన్. అందరికీ వందనాలు.